తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఐదుగురు నిందితులకు మంగళగిరి న్యాయస్థానం రిమాండ్ విధించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కార్యాలయంపై దాడి కేసు విచారణను పోలీసులు వేగవంతం చేశారు. రెండు రోజుల క్రితం దాడి సమయంలో పాల్గొన్న వారి వివరాలను పోలీసులు సేకరించారు. సీసీటీవీ దృశ్యాల ఆధారంగా మొత్తం డెబ్బై మందికి పైగా దాడిలో పాల్గొన్నట్లు గుర్తించారు. ఇందులో భాగంగా మొదటి విడతలో ఐదుగురు వైకాపా నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు.
మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో అరెస్టైన ఐదుగురికి న్యాయమూర్తి వి రామకృష్ణ పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఈ కేసులో గుంటూరుకు చెందిన వైకాపా కార్పొరేటర్ అచ్చాల వెంకటరెడ్డి, జిల్లా గ్రంథాలయం సంస్థ మాజీ చైర్మన్ బత్తుల దేవానంద్, గిరిరాము, ఖాజా మొహిద్దీన్, షేక్ మస్తాన్ వలిని పోలీసులు అరెస్టు చేశారు. వీరిని మంగళగిరి న్యాయస్థానంలో హాజరుపరచగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాగమణి వాదనలు వినిపిస్తూ నిందితులపై హత్యాయత్నం, కుట్ర తదితర సెక్షన్ల కింద కేసు నమోదైనందున రిమాండ్ విధించాలని కోరారు. నిందితుల తరపున న్యాయవాదులు ఎర్రం నాగిరెడ్డి, దుష్యంత్ రెడ్డి, ఏటూరి కిషోర్ వాదనలు వినిపించారు. ప్రభుత్వం మారిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేసులు నమోదు చేయడంతో పాటు అదనపు సెక్షన్లు జత చేసినందున రిమాండ్ తిరస్కరించాలని వాదించారు. ఇరు వర్గాల వాదనల తర్వాత న్యాయమూర్తి నిందితులకు రిమాండ్ విధించారు. రిమాండ్ రిపోర్టులో పోలీసులు సేకరించిన ఆధారాలు, సీసీ ఫుటేజ్, సామాజిక మాధ్యమాల్లో వీడియోలు, చిత్రాలు, ఎనిమిది మంది ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాలను పొందుపరిచారు. రెండు వేల ఇరవై ఒకటిలో అక్టోబర్ పంతొమ్మిదిన తెదేపా కార్యాలయంపై జరిగిన దాడిపై బద్రీనాథ్ చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేశారు. కొత్తగా మరో ఇరవై ఏడు మంది నిందితులను పోలీసులు గుర్తించారు. ఇందులో వైకాపా కీలక నేతలు ఉండడంతో వారిపైనా కేసు నమోదు చేశారు. వైకాపా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, విజయవాడ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త దేవినేని అవినాష్, విజయవాడ నగరపాలక Vaikapa floor leader Venkata Satyanarayana, Vijayawada corporator Ambedkar తదితరులను నిందితులుగా చేర్చారు. మొత్తం ఇప్పటి వరకు యాభై ఆరు మంది నిందితులను గుంటూరు జిల్లా పోలీసులు గుర్తించారు. త్వరలోనే మరిన్ని అరెస్టులుంటాయని పోలీసులు చెబుతున్నారు. కొంతమంది నేతలు ఇప్పటికే రాష్ట్రం వదిలి పారిపోయినట్లు గుర్తించారు.